హలో పిల్లలు, ఈ వీడియోలో అవధులు లేదా లిమిట్స్కు సంబంధించిన ఒక లెక్కను చేద్దాము. Limit x tends to a x power minus 5 minus a power minus 5 divided by x cube minus a క్యూబ్ను సాధించండి. ఇది మనకు ఇవ్వబడిన ప్రశ్న. అయితే మనకు limit x tends to a x power n minus a power n divided by x minus a equal to n into a power n minus 1 అని తెలుసు కదా. ఈ ఫార్ములాని ఈ ప్రాబ్లం సాధించడానికి ఉపయోగించుకుందాం. అయితే ఇక్కడ x minus a not equal to 0, x minus a not equal to 0 అయినప్పుడు మాత్రమే ఈ ఫార్ములా వర్తిస్తుంది. అయితే ఇచ్చిన ప్రమేయంలో లవహారాలను x minus ఏ చే భాగిద్దాము. అంటే limit x tends to a x power minus 5 minus a power minus 5 divided by x minus a whole divided by x cube minus a cube divided by x minus a. లవహారాలను x minus ఏ చే భాగించాము. దీనిలో లవహారాలకి ఈ లిమిట్ని డిస్ట్రిబ్యూట్ చేస్తే కనుక ఏమవుతుంది? Equal to limit x tends to a x power minus 5 minus a power minus 5 divided by x minus a whole divided by limit x tends to a x cube minus a cube divided by x minus a. ఇక్కడ లవహారాలకు లిమిట్ను డిస్ట్రిబ్యూట్ చేసామన్నట్టు విడిగా రాసాము. అయితే ఈ లవాన్ని ఈ ఫార్ములాను ఉపయోగించుకొని ఏ విధంగా రాయొచ్చు? ఇక్కడ n ఏమవుతుంది? -5 అవుతుంది కదా. కాబట్టి ఈ ఫార్ములా ప్రకారము ఇది n అంటే -5 -5 into a power n minus 1 అంటే -5 minus 1 whole divided by, ఇది చూసుకుంటే హారము x cube minus a cube divided by x minus a. ఈ ఫార్ములా ప్రకారము n equal to 3 అవుతుంది. అంటే ఇది 3 into a power n minus 1 అంటే 3 minus 1. దీన్ని సింప్లిఫై చేస్తే -5 by 3, ఇది కాన్స్టెంట్ కాబట్టి ముందు రాస్తున్నాను, -5 divided by 3 into a power -5 minus 1 అంటే -6 అవుతుంది divided by a power 3 minus 1 అంటే 3 minus 1 2, a square మిగులుతుంది. That is equal to minus 5 by 3. దీన్ని a power m divided by a power n formula గుర్తుంది కదా, ఏంటది చెప్పండి? A power m divided by a power n equal to a power m minus n. ఆధారాలు అంటే భూములు సమానం. ఇక్కడ భూమి ఏగా ఉంది. సో కాబట్టి ఘాతాంకాలను ఏం చేయాలి మనం? లవంలోని ఘాతాంకంలో నుంచి హారంలోని ఘాతాంకాన్ని తీసేయాలి. అంటే a power minus 6 minus 2 ఇదేమవుతుంది? That is equals to minus 5 by 3 into a power minus 8 మిగులుతుంది. ఇదే మనకు కావాల్సిన సమాధానం. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.